బ్రసిలియాకు చేరుకున్న ప్రధాని నరేంద్ర మోదీ నేడు బ్రెజిల్ అధ్యక్షుడు లూయిజ్ ఇనాసియోతో భేటీ. వాణిజ్యం, రక్షణ, వ్యవసాయం, స్పేస్, ఆరోగ్యం వంటి రంగాల్లో వ్యూహాత్మక భాగస్వామ్యంపై ద్వైపాక్షిక చర్చలు. క్రిటికల్ మినరల్స్ స్వార్థ ప్రయోజనాల కోసం వాడుకోకుండా అడ్డుకోవాలన్న ప్రధాని నరేంద్ర మోదీ. ధనిక దేశాలు పర్యావరణ పరిరక్షణకు మరిన్ని నిధులివ్వాలని బ్రిక్స్ సదస్సులో మోదీ వినతి. బ్రిక్స్ను పునర్నిర్వచించేందుకు వచ్చే ఏడాది కృషి చేస్తామని వెల్లడి. ఢిల్లీలో కొనసాగుతున్న సీఎం రేవంత్ రెడ్డి పర్యటన. నేడు పలువురు కేంద్ర మంత్రులతో భేటీ అయ్యే అవకాశం. నిన్న రేవంత్ రెడ్డిని కలిసిన నటుడు అజయ్ దేవగన్, మాజీ క్రికెటర్ కపిల్ దేవ్ తెలంగాణ రైజింగ్కు తన వంతు సహకారం అందిస్తామని వెల్లడి. నేడు సిగాచి పరిశ్రమలను సందర్శించనున్న National Disaster Management Authority. Reactor పేలుడు ఘటనపై వివరాలు తెలుసుకోనున్న బృందం. పలు దేశాలపై ప్రతీకార సుంకాలను వాయిదా వేసిన ట్రంప్. ఆగస్టు 1 నుంచి కొత్త టారిఫ్స్ అమల్లోకి వస్తాయన్న అమెరికా అధ్యక్షుడు. జపాన్, సౌత్ కొరియాలకు 25% టారిఫ్స్ విధిస్తామని వెల్లడి. వింబుల్డన్లో క్వార్టర్ ఫైనల్స్కు చేరుకున్న సెర్బియా దిగ్గజం. నాలుగో రౌండ్లో ఆస్ట్రేలియా ప్లేయర్ అలెక్స్పై జకోవిచ్ విజయం. తెలంగాణలో మరో 3 రోజులు మోస్తరు నుంచి భారీ వర్షాలు. పలు జిల్లాలకు ఎల్లో, ఆరెంజ్ అలర్ట్ జారీ.